Hi friends, welcome to my channel పూలవనం మనోహరం. ఈ చెట్టుని పగడ పత్తి, pamidi పత్తి, పైడి పత్తి ఇలా అనేక రకాలుగా పిలుస్తారు. కొన్ని చోట్ల పాండవ ఆకు చెట్టు అని కూడా అంటారు. పూర్వం రోజుల్లో ప్రతి ఇంట్లో ఈ చెట్టుని పెంచేవారు. పూజకు కావాల్సిన ప్రత్తిని ఇంట్లోనే పండించుకునేవారు. దీని నుండి వచ్చే పత్తి ఒత్తులకు చాలా బాగుంటుంది. ఈ పత్తితో చేసిన ఒత్తులు చాలా కాంతివంతంగా వెలుగుతాయి. అందుకే ఈ పత్తిని దేవుడి పత్తి అని కూడా అంటారు. దీని పువ్వులు కూడా చాలా అందంగా మంచి రంగులో చూడముచ్చటగా ఉంటాయి. వీటి విత్తనాలు గ్రీన్ కలర్లో ఉంటాయి. విత్తనాల ద్వారా చక్కగా పెంచుకోవచ్చు. చిన్న కుండీల్లో కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఫ్రీ మెయింటెనెన్స్, అన్ని మొక్కలకి ఇచ్చినట్టే కొద్దిగా మెన్యూర్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. దీని పువ్వులు చూడడానికి మందార పువ్వుల్లా అందంగా ఉండడమే కాదు, దీని ఆకులు పువ్వులు అన్నీ కూడా ఎంతో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆకులు నూరి మెత్తగా పేస్ట్గా చేసి మొటిమలు ఉన్న చోట రాస్తే రెండు మూడు నిమిషాల పాటు ఉంచుకుని తర్వాత కడిగేస్తూ ఉంటే మొటిమల సమస్య తగ్గుతుంది. ఇంకా అనేక రకాల ఔషధాలుగా కూడా వాడతారు. అనేక ఔషధ గుణాలున్న ఈ మొక్కను, తులసి మొక్కను ఏ విధంగా ప్రతి ఇంట్లో పెంచుకుంటామో అదేవిధంగా ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరో మొక్కతో మరో వీడియోతో మీ ముందుంటాను. Friends, please subscribe my channel, like, share and comment. Thank you.